tenali ramakrishna vikatakavi అని, అతను ఎంతో చమత్కారుడని, sri Krishna devaraya ఆస్థాన కవులలో ఒకరని మనము ఎన్నో కథలు వింటూ ఉన్నాము, చూస్తూ ఉన్నాము. అయితే అతడు తన జీవితంలో పొందిన దేవీ కటాక్షం యొక్క ముఖ్య సంఘటన ఈ వీడియోలో తెలుసుకుందాము. tenali పట్టణంలో ఓ దంపతులుండేవారు. ఆ దంపతులకు ఒక గారాల పుత్రుడు. అతడి పేరు రామలింగడు. అతడికి చదువు సంధ్యల కంటే ఆటపాటలపైనే ఆసక్తి. తండ్రి తల్లి ఎంతో నచ్చచెప్పారు. వింటేనా? ఎప్పుడూ తోటి పిల్లలతో కలిసి ఆడే ఆటల మీదే ధ్యాస. విద్య లేని వాడు వింత పశువు. తమ కొడుకు పశువు కారాదని, అక్షర జ్ఞానం నేర్చుకుని దానితో లోకజ్ఞానం సంపాదించాలని ఆ తల్లిదండ్రుల కోరిక. మన రామలింగడికి అది బుర్రకెక్కితేగా! అక్షరం విలువ ఆ వయస్సులో అతడు తెలుసుకోలేదు. ఆటపాటలతో మంచి కాలక్షేపం దొరుకుతుంటే ఇంక చదువు సంధ్యల మీద అతనికి మనసెలా పోతుంది? కాలం గడుస్తోంది. రామలింగడి వయస్సు పెరుగుతోంది. కొన్నాళ్లకు మన రామలింగడికి తను చేసిన తప్పు తెలిసి వచ్చింది. అక్షరం విలువ అర్థమైంది. దాన్ని సాధించాలి. ఏం చెయ్యాలి? ఎలా సాధించాలి? బ్రతకడానికి విద్య కావాలి. విద్యతో వివేకం రావాలి. వివేకంతో పాండిత్యం అబ్బాలి. మానవ శక్తితో సాధ్యం కానివి దైవశక్తితో సాధ్యమవుతాయని పెద్దలు చెప్పుకుంటుంటే చాలాసార్లు విన్నాడు. అందుకే దైవశక్తిని ఆశ్రయించాలనుకున్నాడు. జగన్మాత కొలువై ఉన్న ఆలయాన్ని ఆశ్రయంగా చేసుకున్నాడు. నిష్కల్మష మనస్సుతో ఆ దేవిని ఆరాధించాడు. జగన్మాత సంతోషించింది. రామలింగడికి ప్రత్యక్షమైంది. బిడ్డ మనసు తల్లికి తెలియదా? రామలింగడు ఎందుకోసం తనని ఆశ్రయించాడో ఎరిగిన ఆ తల్లి వట్టి చేతులతో రామలింగడిని ఆశీర్వదించటానికి రాలేదు. ఒక చేత్తో ధనలక్ష్మిని, రెండో చేత్తో విద్యాలక్ష్మిని పాయసాలుగా మార్చి వెండి గిన్నెలలో కూర్చి మరీ తెచ్చింది. జగన్మాత దర్శనంతో రామలింగడు పులకించిపోయాడు. ఆ జగన్మాతను నోరారా స్తుతించాడు. తల్లిని చూసిన ఆనందంలో ఛందోబద్ధమైన స్తుతి పద్యాలు అలవోకగా అతని నోటి వెంట జాలువారాయి. అక్షర జ్ఞానం లేని అతడి నోటి వెంట అక్షరాలు ముత్యాల జల్లులై పొంగి పొర్లాయి. జగన్మాత మహిమ ప్రభావమే అది. కొంతసేపటికి ఆ మధుర తన్మయత్వం నుండి బయటపడ్డాడతను. బిడ్డా, నీ భక్తికి సంతోషించాను. వరం ఇస్తాను, కోరుకో అంది ఆ తల్లి అన్నీ తెలిసినా తెలియనట్లు. ఏమిస్తావు తల్లీ, అన్నీ తెలుసు కదా నీకు? నాకు కావలసింది నువ్వే ఇవ్వు అంటూ నిర్ణయం ఆ జగన్మాతకే వదిలేశాడు రామలింగడు. కాదు నాయనా, నువ్వు కోరుకో. కాదు తల్లీ, నువ్వే ఇవ్వు. జగన్మాతే తగ్గింది. అప్పుడు కనిపించాయి రామలింగడికి అప్పటిదాకా ఆమె చేతుల్లోనే ఉన్న పాయసపు వెండి గిన్నెలు.
బిడ్డా, ఈ గిన్నెలో ఉన్న పాయసము విద్యాలక్ష్మి. ఈ రెండవ గిన్నెలో ఉన్న పాయసము ధనలక్ష్మి. ఈ రెండింటిలో ఏది కావాలో తీసుకో. దానిని సేవిస్తే ఆ లక్ష్మి నీ వెంట కడదాకా ఉంటుంది. అలాగా? అవును. ఏది కావాలి? ఒక్క క్షణం తల్లీ! బ్రతకటానికి ఈ జోడు లక్ష్ములు అవసరమే కనుక కొంచెం వ్యవధి ఇవ్వు. చెప్తాను. కొంత సమయం గడిచింది. రామలింగా! ఇంకెంతసేపయ్యా? త్వరగా తేల్చు అందా తల్లి. ఒక్క క్షణం తల్లీ! ఎటూ తేల్చుకోలేకపోతున్నాను. ఏదీ ఆ రెండు గిన్నెలూ ఒక్కసారి నా చేతుల్లో ఉంచు, చిటికలో తేల్చుకుంటాను అంటూ ఆ జగన్మాతను ప్రాధేయపడ్డాడు. పాపం తల్లి మనసు. బిడ్డ ఏది అడిగినా ఇచ్చేస్తుంది. అమ్మలగన్న అమ్మ. బిడ్డ కోరితే ఇవ్వదా? మరి అందుకే ఇచ్చింది. రెండు గిన్నెలు రామలింగడి చేతిలో ఉంచేసింది. కన్నుమూసి తెరిచేలోగా కొంటెవాడైన రామలింగడు రెండు వెండి గిన్నెల్లో పాయసాన్ని కలగలుపు చేసి ఒక గిన్నెలోనిది గుటుక్కున తాగేసి రెండవ గిన్నెను ఆ జగన్మాత చేతిలో పెట్టేశాడు. జగన్మాత ఆశ్చర్యపోయింది. రామలింగడు చేసిన పనికి ఆగ్రహించింది. పాహిమాం జగన్మాతా పాహిమాం అంటూ శరణు వేడాడు. అమ్మలగన్న ఆ అమ్మ మనసు కరిగింది. తెలిసి చేశావో తెలియక చేశావో కాని నువ్వు చేసిన తప్పుకు శిక్ష అనుభవించక తప్పదు. పండితుడు అయినా వికటత్వముతోనే అందరి మెప్పును పొందుతావు. ధనలక్ష్మి వెంట ఉన్నా అక్కరకు నీకు వెంట రాకపోవును అంటూ అటు వరము ఇటు శాపము కాకుండా ఆశీర్వదించింది. ఆనాటి నుంచి మన రామలింగడు vikatakaviగా ప్రసిద్ధి పొందాడు. రాయల మరణానంతరం భువన విజయంలో అష్టదిగ్గజాలు తలొక్క దిక్కుకు పోగా మన రామలింగడు కూడా ఆస్తిపాస్తులు అన్నీ వదులుకుని ఒక దిక్కుకు పోయాడు. అయితే ఈ కథ ఎప్పుడు ఎక్కడ ఎలా రామలింగడి పూర్వకథగా ప్రాచుర్యం అయిందో తెలియదు కానీ కొన్ని తరాల నుండి జగన్మాత పాయస రూపంలో రామలింగడికి విద్యను ప్రసాదించిందని ప్రాచుర్యంలో ఉంది. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.